హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ vlog అండి. మా హనీ ఫస్ట్ డే schoolకి వెళ్తుంది. దాంతోపాటు మా డాడీ వచ్చాడని చెప్పేసి మేము ఏం చేసాము, వంటలు ఏం చేసాము, నైట్ ఈవినింగ్ వరకు చాలా బాగుంటుంది vlog, మిస్ కాకుండా చూసేసేయండి. ఫస్ట్ అయితే పొద్దున్న లేసి కసు ఊడ్చేసి బయట అంతా ఊడ్చేసుకొని సామాన్లన్నీ కడిగేసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి పల్లెన్ని ఫ్రై చేసి పెట్టాను, పాపకైతే వేడి నీళ్ళు పెట్టాను. school టైం అయిపోతుంది కాబట్టి పల్లీ చట్నీ అయితే చేసేస్తున్నాను. దోశకైతే వేసామండి, లేకపోతే మా పాప హోటల్కి అయితే జంప్ చేస్తుంది అనమాట. సర్లే అని చెప్పేసి దోశకైతే వేసాము. ఇంక అందరు తింటారు కాబట్టి ఇంకా మేమైతే చట్నీ అయితే చేసేస్తున్నాం అనమాట. చాలా చాలా సింపుల్ టేస్టీగా వచ్చేసింది చట్నీ కూడా. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, దాంతోపాటు కొత్తిమీర, టమోటో ఆయిల్ వేసేసి మంచిగా మగ్గ పెట్టాలి అనమాట. ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టాను. దాంతోపాటు కొబ్బరి వేస్తామండి మేము, కొబ్బరి అండ్ చింతపండు పులుసు అయితే పిండేసుకుంటాం అనమాట. ఇక్కడ బయట ఏం చేస్తారా అని చూస్తే మా పహాని బ్రష్కి అయితే తిక్కుతాం. మా హద్విత వాళ్ళ తాతతో అయితే అడుక్కుంటుంది అనమాట. ఈ మధ్య చాలా అసలు తినుకోకుండా అయిపోయిందండి, చాలా అంటే చాలా అల్లరి కూడా అయిపోయింది. ఇంకా ఏజ్ పెరుగుతుంది కదా. ఇక్కడ వచ్చేసి దోశ పిండి అండి, బాగా చూసారా పొంగిపోయింది. ఇది కొంచెం పొంగనాల కోసం రేపటికి తీసేసి మిగతాది మొత్తం ఉప్పు సోడా పొడి వేసేసి కలిపేశాను. టేస్ట్ అయిందో లేదని చెప్పి చూస్తున్నాను అనమాట, ఉప్పు ఎలా సరిపోయిందో లేదో. ఇక్కడ చట్నీ అయితే ఇంకా మిక్సీ పట్టలేదండి. మిక్సీ పట్టాలంటే కొంచెం అది ఇందాక మనం పచ్చిమిరపకాయలు తీసినాం కదా, అది చల్లగా కావాలని చెప్పి చూపిస్తున్నా చూసారా. ఇలా అయితే మగ్గిపోయినాయి ఇవి. ఇప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేసేయాలి. చట్నీ మిక్సీ పట్టేసి తర్వాత ఇంకా రైస్కి అయితే పెట్టేసేయాలండి. రైస్ పెట్టేసిన తర్వాత టీ కూడా పెట్టేసుకోవాలి. పొద్దున్న టీ తాగాలి కదా. ఇవన్నీ రెడీ అయితే పెట్టేసుకున్నా, టీ కూడా పెట్టేసాను అనమాట. ఇక్కడ టీ తాగే వాళ్ళు టీ తాగుతారు, పొద్దున్న టీ లేకపోతే అదొకటి ఇది కాబట్టి. ఇంకా మా హనీకి లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను, ఇప్పుడే ఇచ్చి పంపించేస్తాను. ఇంకా తను ఎక్కువ రైస్ ఐటమ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది. సో దానికోసం ఇప్పుడు ఎగ్ రైస్ అయితే చేయాలి. అంటే ఎగ్ రైస్ చేయి మమ్మీ అని చెప్పింది. ఇక్కడ ఎసరు అయితే వచ్చేసింది అనమాట. పల్లీ చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. ఇక్కడ అన్నం కూడా పెట్టేశాను. ఎక్కువ కూడా చేయలేదండి, పాపకు సరిపోయిన తోట అన్నం చేస్తామన్నమాట. ఎందుకంటే ఇంకా ఇప్పుడు చేసి చల్లగా అయిపోతుంది, మధ్యాహ్నం తినలేం కాబట్టి ఇప్పుడు పాపకు ఒకటే చేసేస్తే ఇంకా మనం తక్కువ వస్తే కూడా మధ్యాహ్నం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ప్రాసెస్లో ఉన్నా అనమాట. ఇక్కడ మేము మధ్యాహ్నం అది కాకుండా మా నాన్న వచ్చాడు, మా అవ్వ chicken కర్రీ చేద్దాంలే అని చెప్పింది. సో అందుకోసమే చికెన్లోకి పలావ్ కలర్ రైస్ చేద్దాంలే అని చెప్పేసి పాప కొట్టే రైస్ అయితే పెట్టేసాం అనమాట. ఇక టీ అయితే ఉడుకుతూ ఉంది, ఇప్పుడు పాలు అయితే పోసేసాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది. ఉడికేలోపు మనం పల్లీకి అయితే చట్నీ కోసం రెడీ చేసాక దీనికైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి. రైస్ అయితే వంపుకోవాలన్నమాట. అంతలోపు టీ కూడా అయిపోయింది చూసారా, టీ అయితే ఉడుకుతోంది. మా హనీ అయితే రెడీ వచ్చిందండి. ఫస్ట్ డే కదా schoolకి. హలో అందరికీ, నేను schoolకి వెళ్తున్నాను అండి ఫస్ట్ డే అని చెప్పి చెప్పేస్తుంది. టీ అయిపోయింది. టీ అయితే నేను ఇక్కడ వడపోసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కొంచెం షుగర్ అయితే తక్కువ వేసానండి, ఎందుకంటే మనం కొంచెం షుగర్ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే వేసుకోలేం కాబట్టి షుగర్ తక్కువ వేసాను. సో ఇప్పుడు అయిందో లేదో చూసాను అనమాట, కొంచెం తగ్గింది. మా నాన్న కొంచెం స్వీట్ ఎక్కువ ఉండాలి, సో షుగర్ వేసి ఇట్లా తిప్పేసి మా నాన్నకి మా అవ్వకైతే ఇచ్చేసా అండి, వాళ్ళైతే తాగేస్తున్నారు. ఇక నేను వచ్చేసి అన్నం అయితే ఉడికిందండి, ఇప్పుడు ఉడికింది. సో వచ్చి వంపేస్తున్నా అనమాట. అన్నం వంపుకున్న తర్వాత అక్కడ పెట్టేసుకోవాలి. ఇంకా పోపు అయితే పెట్టలేదండి. ఇంకా దోశలు వేసేసుకోవాలి. హనీ అయితే రెడీ అయిపోయింది. టైం అయింది కదా, చకచక ఎగ్ రైస్ కూడా చేయాలని చెప్పేసి ఒక పొయ్యి పైన రైస్ అయితే పెట్టేసి ఇంకో పొయ్యి పైన బాండి అయితే పెట్టేస్తున్నాను. ఎగ్ రైస్ కోసం ప్రిపేర్ అయితే చేయాలి కదా, అంతకన్నా ముందు పోపు పెట్టేసుకోవాలి దోశకు అని చెప్పేసి దోశకైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ అయితే అల్లుకోయిందనమాట. ఇంక ఇది కొంచెం ప్లేట్లో తీసి పక్కన పెట్టేస్తాను. అది చల్లగా అయితేనే కొంచెం బాగా ముద్ద కాకుండా ఉంటుంది. ఇక్కడ పోపు కూడా పెట్టేసుకున్నా అండి. పోపు పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే తిరువాత అయితే వేసేసాను. ఇక్కడ దోశ పెనం అయితే పెట్టేసా అండి. ఇక్కడ దోశ అయితే పోసేస్తున్నాను. నేనైతే ఫస్ట్ దిష్టి దోశ అని ఇలా పోసాను. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేస్తుంది. ఇక్కడ చూసారా, మా హనీ అయితే జెండా బొట్టు పెట్టుకున్నాను, మమ్మీ చూడు అని చెప్పి చూపించేస్తున్నాను. మాతో పాటు మీకు కూడా చూపించేస్తున్నాను. ఇదైతే ఇట్లా దిష్టి దోశ అని వేసుకుంటాం, మీరు కూడా అట్లయినా కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఎగ్ రైస్ మా హనీకి అయితే క్యారీ అయితే చేసేస్తున్నాను అనమాట. నేనైతే ఏం వేయనండి, జస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి ఎగ్ వేసేసి అందులో ఉప్పు కారం పసుపు ఒకటే వేసేస్తాను అనమాట. మా హనీ అట్లయితేనే తింటుంది. ఇంక మనం ఆనియన్స్ ఏమైనా వేసి వెరైటీ వేసి తినదు. ఇంకా పొద్దున ఇక్కడ పిల్లలకి టైం అయిపోయిందండి. ఇక్కడ చూసారా, మా హద్విత అయితే అస్సలు వదలనే వదలట్లేదు. ఒకసారి పెట్టుకో ఉంటుంది, పెట్టుకోదు, ఇంక అన్నీ చేస్తూ ఉంటుంది. ఇంక అట్లే తినిపించేసాను మా హనీకి కూడా. మా హనీకి తినిపిస్తేనే తింటుంది అనమాట. ఇక్కడ ఎగ్ రైస్ దాంతోపాటు వాళ్ళ అవ్వ ఊరు తెచ్చి పంపించిన గులాబ్ జామ్ అయితే పెట్టి పంపించేసానండి స్నాక్స్. పిల్ల school పోతే నాకు ఒక పెద్ద టెన్షన్ పోతుంది, కొంచెం ఫ్రీ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు తాగుతున్నా కాఫీ. ఇంకా అంతలోపు మా అవ్వ దోశలు వేసి మా నాన్నకైతే టిఫిన్గా పెట్టేసింది. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే 9 అయిపోయింది కదా. మా హద్విత అస్సలు తినట్లేదు, ఊరికే ఆడుతుంది తప్ప అసలు ఆ పెట్టుకోదు, ఏం పెట్టుకోదు. అసలు చూసారా, మూత అయితే తిప్పేస్తుంది. ఇక్కడ దోశలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. నేను కూడా తినేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంకా ఈరోజు వారం లేదు ఏం లేదు కాబట్టి మంగళవారమే కాబట్టి తినేస్తున్నాను అనమాట దోశ చట్నీ. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, మా హద్వితకి ఇప్పుడే స్నానం అయితే చేయించి వచ్చింది వాళ్ళ అవ్వ. ఇక్కడ జుట్లు వేసేకైతే నానా తిప్పలు అయితే పడ్డాము నేను. మా అవ్వ అస్సలు ఉండట్లేదు, కూర్చోవట్లేదు, అస్సలు ఒక్క దగ్గర ఉండట్లేదు, పొర్లి పొర్లి ఏడుస్తుంది అనమాట. జుట్టు పట్టుకుంటే ఫోన్ ఇచ్చి కూర్చోబెడితే కూర్చుంటుంది, కానీ ఇప్పుడు ఎందుకు మరి చాలా ఏడుస్తూ ఉంది. ఫోన్ ఇచ్చి కూర్చోపెట్టినా కూర్చోపెట్టట్లేదు. కొంతసేపు చూసారా, ఇప్పుడు ముద్దు పెట్టుకుంటూ ఊకే నవ్వుతూ ఉంది. ఇక్కడ వాళ్ళ తాతతో పోయి ఆడుకుంటుంది. సర్లే అని చెప్పి ఏడిచినాను. ఇప్పుడు పిలుచుకొని మరి జుట్లు వేస్తున్నాను అనమాట. ఫోన్ ఇచ్చి చూసారా, దూగి జుట్లు వేస్తున్నాను. ఫైనల్గా జుట్లు అయితే వేసేసానంటే రెండు ఎట్లో గట్ల అయినా అవి పీకుతుంది, పీకి పీకి వేస్తుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు పడుకోబెట్టాలి. ఇప్పుడు పడుకోబెట్టి ఇంక వంట చేయాలి మధ్యాహ్నానికి. చెప్పా కదా chicken కర్రీ చేస్తున్నాము అని చెప్పేసి. ఇంకా సర్లే అని చెప్పేసి మా అవ్వ ఆ లోపల ఇందా పొద్దున టిఫిన్ ఉంటాయి కదా సాంబ్రాణి తోమేస్తుంది. నేను వచ్చి గ్యాస్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ తర్వాత మా ఇంట్లో కంపల్సరీ టీ అయినా తాగాల్సిందే. సో బ్రూ అయితే కలుపుకున్నాము. chicken అయితే తెచ్చారండి మా మామ. దాంతోపాటు పలావ్కి కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా ఇక్కడ. ఇంకా టీ లేదు కాబట్టి బ్రూ అయితే కలుపుకొని తాగుతున్నాము. నేను, మా అమ్మ, నాన్న, మా అవ్వ అయితే తాగేసామండి ముగ్గురు. టీ తాగిన తర్వాత వంటకైతే రెడీ చేసేస్తున్నా. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్లో వంట అయితే అయిపోయింది. సూపర్ సూపర్ టేస్టీగా అయితే కుదిరిందనమాట. నేనైతే ఇక్కడ పలావ్కి పెట్టేశాను. దాంతోపాటు ఇక్కడ పలావ్ ఎలా ప్రిపేర్ చేస్తానో చెప్పేస్తాను చూడండి. చాలా సింపుల్గా ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా పచ్చిమిర్చి, టమాటాలోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, లవంగాలు వేసిన పేస్ట్ అండి మా అమ్మ చేసి ఇచ్చిందనమాట. అది ఊరి నుండి తెచ్చుకుని ఇంకా ఫ్రెష్ది కాబట్టి చాలా గమగమ వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి ఇంత సాల్ట్, కొంచెమే కొంచెం గరం మసాలా, పెరుగు వేసి కలిపి పెట్టేసాను అనమాట. ఇవి ఎర్రగా అయిన తర్వాత మసాలా ఒకటే వేసేసి మనం క్వాంటిటీ ఆఫ్ వాటర్ వేసేసి రైస్ వేసేసి అయిపోయింది. పలావ్ చాలా ఈజీ సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ కుక్కర్లో chicken కూడా పెట్టేశానండి. అదైతే వీడియో ఏం తెలియదు, టైం అయిపోతుంది, చక్క చక్క చేసేస్తున్నాను. ఒక పక్క చికెన్కి ఒక పక్క పలావ్కి అయితే పెట్టేశాను. పలావ్ అయితే ఎసురు అయితే వచ్చేసింది. పలావ్ ఎసురు వచ్చిన తర్వాత బియ్యం అయితే వేయాలన్నమాట. ఇక్కడ చూసారా, మీకు చూపించేస్తారండి ఇక్కడ ఏమేం చేస్తున్నానో, ఎట్లా ఎక్కడి వరకు వచ్చిందో ప్రాసెస్ అని చెప్పేసి చికెన్ది. ఇక్కడ చూసారా మగ్గ పెడుతున్నాను అనమాట చికెన్ని. ఇక్కడ పలావ్ కూడా చూసారా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత మనం క్వాంటిటీ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. మేము 2 బియ్యం తీసుకున్నాం కాబట్టి 4 వాటర్ వేసేసుకున్నాము. మా అవ్వ చపాతీ అయితే 4 4 చేసేసుకున్నామండి. ఇప్పుడు పలావ్ అయితే రెడీ అయిపోయింది. కింద దమ్కి అయితే పెట్టేశాను. chicken చూసారా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. మా నాన్నకు కూడా పెట్టేశాను అనమాట. ఆల్మోస్ట్ 2 అయితే అయిపోయింది. నేను మా నాన్న మా అవ్వ అందరు కలిసి కూర్చొని తింటున్నాము. ఇంకా అక్కడ పిల్ల లేస్తుంది అని చెప్పేసి చకచక అయితే తింటున్నామండి. పలావ్ కూడా చేసేసుకున్నాం అనమాట. ముగ్గురు కూర్చొని తింటాము. ఇట్లా మా ఇంట్లో వచ్చేసి నాన్ వెజ్ చేసినప్పుడు అందరు కూర్చొని తింటారు. ఆల్మోస్ట్ అలా తింటేనే అందరు తింటేనే సంతృప్తిగా అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ తినేసిన తర్వాత అద్విత అయితే లేచింది, ఆమెకైతే పెట్టేసా అనమాట. ఇక్కడ ఇంకా పడుకోయింది, అక్కడ చూసారా అక్కడ పడుకోయింది. పెరుగు తెచ్చి మా నాన్నకైతే వేసేసానండి. లాస్ట్లో పెరుగు అన్నం లేనిదే chicken అయితే నాకైతే కంప్లీటే కానట్టు కాదు. మీకు అంతేనా కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ మా ఇంట్లో అందరు అంతే, లాస్ట్లో పెరుగన్నం తింటేనే అది chicken తిన్న సాటిస్ఫాక్షను. అది పెరుగన్నము chicken తిన్నప్పుడు ఒకటే కాదు, డైలీ అంతే అండి మా ఇంట్లో అయితే. ఇంకా 4 గంటలకి మా హనీ అయితే వచ్చేసింది. మమ్మీ నాకు maggie చేసి అంటే ఓకేలే అని చెప్పేసి ఇంట్లో maggie ఉంటే maggie అయితే చేసేస్తున్నాను అనమాట మా హనీకి. ఇంకా దాంతోపాటు టీ కూడా పెట్టేసామండి. అందరు maggie టీతో పాటు రెడీ అయిపోయింది. ఇక్కడ మా హద్విత వచ్చింది చూసారా, చెప్పులు వేసుకొని తిరుగుతుంది. చెప్పులు మట్టుకు అస్సలు వదలదు. ఎత్తుకో మమ్మీ ఎత్తుకో మమ్మీ అని వచ్చేసింది. సంకలు అయితే వేసేసుకున్నాను. maggie తీసుకుపోయి మా హనీకి ఇచ్చాం, కానీ మా హద్విత కూడా వేసి ఇచ్చింటే ఇల్లంతా చేసేసింది. ఇంకా అయితే తినలేదు కానీ ఎంత పారబోసింది. ఇక్కడ బుక్స్కి అయితే కవర్స్ అయితే వేసేస్తున్నా అండి. బుక్స్ అయితే నేను ఊరికి పోకముందు తీసుకున్నాను, కానీ ఇప్పుడు కవర్స్ వేయలేదు, ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఈ కవర్స్ అన్నీ వేసే లోపల చాలా టైం అయితే పట్టేసింది. కవర్స్ వేసిన తర్వాత అది ఒకటే తెచ్చారు ప్యాకెట్. సో అందుకోసం కొన్ని బుక్స్కే అయింది. ఇంకా టూ డేస్కి కాబట్టి కలిపి చేశాను అనమాట. ఆల్మోస్ట్ 26, 27 బుక్స్ ఉన్నాయి. ఒక 10 బుక్స్ అయితే వేసేసాను. కొంచెం chicken అయితే తీసి పెట్టానండి. మా మామ మధ్యాహ్నం తినలేదు కదా, ఇప్పుడు chicken ఫ్రై చేసి పెడదాము, ఇంకా చపాతీ చేసి అని చెప్పేసి ఇప్పుడు chicken ఫ్రై అయితే చేసేస్తున్నా. చాలా సింపుల్గా. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి chicken వేసి మగ్గబెట్టేసి పసుపు ఉప్పు కారం వేసేసి బాగా మగ్గపెట్టేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసి లాస్ట్లో chicken మసాలా వేసి దింపేసాను అనమాట. ఇది అండి ఈ vlog. ఈ vlog నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో నాకు తెలియాలి కదా, ఎక్కడి వరకు పోయిందో కూడా తెలియాలి కదా. సో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు chicken అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం ఇట్లా కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక్క చుక్క కూడా వాటర్ ఇలా చూసారా.
అసలు వాటర్ మొత్తం తేలిపోయింది. చాలా చాలా టేస్టీగా అయితే వచ్చేసింది. ఇలా సింపుల్ సింపుల్ కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయంట, అది నాకు మా అమ్మ చెప్పింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసేసుకోండి. Bye, thanks for watching. మీరు డిన్నర్కి ఏం చేసుకున్నారో అది కూడా కమెంట్ చేసేసేయండి. ఇక్కడ చూసారా చపాతీ, దాంతోపాటు ఇప్పుడు వైట్ రైస్ అయితే చేసేసుకున్నాం అండ్ చపాతీ అండి మా డిన్నరు. ఇంతటి vlog అయితే కంప్లీట్ చేస్తున్నాను. బాయ్.